అండి హలో అందరికీ. సో ఈరోజు మన టాపిక్ వచ్చేసి మామిడి తోటలు అనేవి ఇప్పటికీ ఫ్లవరింగ్ స్టేజ్కి వచ్చినాయి. సో ఈ యొక్క పూత దశలో మనం ఎలాంటి చర్యలు చేపట్టాలనేది తెలుసుకుందాం. సో దానిలో భాగంగా ఏంటంటే మనకి ఈ పూత దశ అనేది 3 టైప్స్ ఉంటాయి, అంటే 3 దశలుగా ఉంటుంది. ఒకటి పచ్చి పూత దశ, నెక్స్ట్ తెల్ల పూత, అలాగే నల్ల పూత. సో ఈ దశలు అనేటివి మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి, ఎందుకంటే ఈ దశలను బట్టే మనం ఈ యొక్క కెమికల్స్ అనేవి స్ప్రే చేయడం జరుగుతుంది. సో దానిలో భాగంగా ఏంటంటే మనం ఈ యొక్క పచ్చిపూత దశలో మనము ఈ స్ప్రేయింగ్స్ అనేవి చేసుకోవచ్చు. సో ఎందుకనంటే ఈ పచ్చిపూతలో మనకు కంప్లీట్గా ఫ్లవర్ అనేది ఇంకా ఓపెన్ కాదు కాబట్టి, సో ఆ టైంలో మనం స్ప్రేయింగ్ చేసుకున్నా కానీ మనకు ఈ యొక్క పాలినేటర్స్ కూడా ఎలాంటి ఎఫెక్ట్ కాదు. అదే ఎప్పుడైతే మనం తెల్లపూత దశ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే ఈ విధంగా మనకు ఇది తెల్లపూత దశగా రావడం జరుగుతుంది. సో ఈ స్టేజ్లో ఏంటంటే మనకు పాలినేషన్ జరుగుతుంది. అంటే ఈ పాలినేషన్ జరిగినప్పుడు మనం కెమికల్స్ స్ప్రే చేస్తే ఏమైందంటే మనకు ఆ పాలినేషన్ ఎఫెక్ట్ అయ్యి మనకు కాయ కూడా సెట్ అవ్వదు. సో కాబట్టి మనకి ఈ 3 దశలు అనేవి చాలా ఇంపార్టెంట్. దానిలో భాగంగా ఏంటంటే మనకు ఫస్ట్ మనకు మేజర్గా వచ్చే పెస్ట్లు ఏంటి అంటే మనకు ఎక్కువగా చీడపీడలు ఆశించేది ఏంటంటే మనకు తేనె మంచు పురుగు అనేది ఎక్కువగా రావడం జరుగుతుంది. ఈ తేనె మంచు పురుగు అనేది ఈ యొక్క తల్లి పిల్ల పురుగు రెండు ఏం చేస్తాయంటే మనకి ఈ యొక్క రసాన్ని పీల్చి అదేవిధంగా ఒక తేనె లాంటి పదార్థాన్ని అక్కడ వదలడం వల్ల మనకు ఆకుల మీద అదేవిధంగా ఈ యొక్క పూత మీద కూడా మనకు నల్లగా మసిమంగులాగా రావడం జరుగుతుంది. దాని ద్వారా ఏమవుతుందంటే మనకి ఈ యొక్క ఫోటోసింథసిస్ ఎఫెక్ట్ అయ్యి కాయ అనేది సెట్ అవ్వదు. సో ఈ తేనె మంచు పురుగు అనేది చాలా ఇంపార్టెంట్ పెస్ట్. ఇంతకుముందు కూడా మనం చాలాసార్లు చెప్పాము. సో దాని కంట్రోల్కి మనం ఏమేమి స్ప్రే చేసుకోవాలంటే బుఫ్రోఫిజిన్ కానీ, లేదా మనకు వచ్చేసి కాన్ఫిడార్ కానీ, లేదా మనకు వచ్చేసి ఇలాంటి కాంబినేషన్స్ ఉన్న కెమికల్స్ కూడా, అంటే ఎస్టామిప్రిడ్ కానీ ఇలాంటివి కనుక స్ప్రే చేసుకున్నట్లయితే సిస్టమిక్ ఇన్సెక్టిసైడ్స్ స్ప్రే చేసుకుంటే మనకు ఈ యొక్క కంట్రోల్ చేసుకోవచ్చు ఈ యొక్క తేనె మంచు పురుగు అనేది. అంతేకాకుండా ఈ యొక్క ఫ్లవర్ త్రిప్స్ అనేవి కూడా రావడం జరుగుతుంది. దీంట్లో కూడా మనకు ఈ యొక్క త్రిప్స్ వచ్చినప్పుడు మనం ఎలాంటి కెమికల్స్ స్ప్రే చేసుకోవాలంటే ఎస్పెషల్గా మనం ఫిప్రోనిల్ కాంబినేషన్ స్ప్రే చేసుకోవాలి. ఒకవేళ మనకు త్రిప్స్ ఉన్నాయి, అదేవిధంగా మనకు తేనె మంచు పురుగు కూడా ఉన్నది అని అంటే అలాంటి టైంలో మనం ఏం చేయాలంటే కాంబినేషన్ అంటే ఫిప్రోనిల్ కాన్ఫిడార్ కాంబినేషన్ కూడా మనకు మార్కెట్లో అవైలబుల్గా ఉన్నాయి. సో అవి కూడా స్ప్రే చేసుకున్నట్లయితే మనకు రెండు ఒకటే స్ప్రేతో కంట్రోల్ అవుతాయి. ఇంకొకటి మేజర్గా మనకు వచ్చేసి ఈ యొక్క ఆకుల మీద బూడిదలాగా రావడం జరుగుతుంది. సో దాన్ని మనము ఆ పౌడరీ మిల్డు అంటాము. సో దానికోసం మనం ఏం చేయాలంటే ఈ యొక్క పౌడరీ మిల్డు కోసం మనం మేజర్గా చేపట్టాల్సింది ఏంటంటే వెటబుల్ సల్ఫర్ని కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మనం దీన్ని ఈజీగా కంట్రోల్ చేసుకోవచ్చు. సో అంతేకాకుండా ఇంకొక పెస్ట్ మనకు వచ్చేసి ఈ యొక్క ఆకుమచ్చ అనేది కూడా రావడం జరుగుతుంది. సో ఈ ఆకుమచ్చ వచ్చినప్పుడు మనం ఏం చేసుకోవాలంటే దాన్ని మనము పక్షికన్ను తెగులు అంటాము, ఆంత్రాక్నోజ్ అని ఇంగ్లీష్లో అంటారు. సో దాని కంట్రోల్ కోసం మనం హెక్సాకోనజోల్ 1 ml 1 litre కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఈ యొక్క ఆకుమచ్చ తెగులను కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. సో అంతేకాకుండా ఇదేంటంటే ఇప్పటివరకు మనం తెలుసుకున్నది ఏంది, ఈ యొక్క పూత వచ్చిన చెట్లలో ఎలాంటి చర్యలు చేయాలి, దానిలో భాగంగా ముఖ్యంగా మనకు ఈ యొక్క తేనె మంచు పురుగు నుంచి ఏ విధంగా మనం ఆ పూతను కాపాడుకోవాలి, అలాగే కాయ సెట్టింగ్ అవడానికి ఏం చేయాలనేది మనం తెలుసుకున్నాం. ఇంకొకటి ఏంటంటే పూత రాని చెట్లలో ఏం చేయాలంటే ఇప్పటికీ కొన్ని వాతావరణ పరిస్థితులలో కొన్ని చోట్ల పూత అనేది రాకుండా రావడం జరిగింది. సో దాన్ని మనం ఫ్లవరింగ్ స్టేజ్కి తీసుకురావాలంటే మనం ముఖ్యంగా 13-0-45 అనేది స్ప్రే చేయాలి. అంతేకాకుండా 13-0-45తో పాటుగా మనం ఈ యొక్క ఆగ్రోమిన్ మ్యాక్స్ను కూడా స్ప్రే చేసుకున్నట్లయితే మనకు కొంచెం ఫ్లవర్ అనేది స్ట్రెస్ గురై, మనకు మొక్క స్ట్రెస్ గురై ఫ్లవర్ అనేది రావడం జరుగుతుంది. నెక్స్ట్ ఇంకొక స్టేజ్ ఏంటంటే రైతులు ఈ యొక్క మామిడి తోటలో అంటే ఎప్పుడు ఇప్పుడు నీటి తడిని ఎప్పుడు ఇచ్చుకోవాలని కూడా అడుగుతున్నారు. సో మనకి ఏంటంటే ఈ యొక్క 3 దశల ఫ్లవరింగ్ స్టేజ్ చెప్పినాం. ఏంది, పచ్చిపూత, తెల్లపూత, నల్లపూత. నల్లపూత తర్వాత మనకి ఏంటంటే చిన్నగా పిందెలాగా మనకు కాయలు అనేవి ఏర్పడడం జరుగుతుంది. ఎప్పుడైతే కాయలు అనేవి చిన్న సైజులో ఉంటాయో బఠానీ సైజులా రాగానే అప్పటి నుంచి మనము ఈ యొక్క నీరును ఇచ్చినట్లయితే మనకు కాయ కూడా డెవలప్మెంట్ జరుగుతుంది. అయితే ఇంకొకటి మేజర్గా మనకు ఈ కాయ అనేది డెవలప్ అయ్యేటప్పుడు బోరాన్ లోపం అనేది ఎక్కువగా ఆశిస్తుంటుంది. సో బోరాన్ లోపం వచ్చినప్పుడు ఏమవుతుందంటే కాయ పగిలి చిన్న సైజులోనే కాయ క్రాక్స్ వచ్చి కాయ అనేది రాలిపోవడం జరుగుతుంది. సో కాబట్టి దానికోసం బోరాన్ను మనము 2 గ్రామ్స్ 1 లీటర్ నీటికి కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఈ యొక్క బోరాన్ లోపాన్ని కూడా సవరించుకోవచ్చు. సో ప్రస్తుతానికి ఈ యొక్క టైంలో మనం చేపట్టాల్సిన చర్యలను అయితే తెలుసుకుందాం. సో నెక్స్ట్ స్టేజెస్ని కూడా నేను అప్డేట్ చేస్తాను. So thank you.